హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ములక్కాడ టమాటా కూర చేస్తున్నాను. రెసిపీ ఫుల్ వీడియో పెడుతున్నాను, ఎలా ఉందో చూసి నాకు కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు నా వీడియో చూడండి. ఏదో వచ్చినట్లుగా వెరైటీ వెరైటీగా ప్రయోగాలు చేస్తున్నాను. ముందుగా వచ్చేసి టమాటా, ఆనియన్, ములక్కాడ అన్నీ కట్ చేశాను. ఒక ఆనియన్ కూడా వేసాను కట్ చేసి. తర్వాత తాలింపు వేద్దామని ఒక ఆనియన్ కట్ చేసి అందులో కూడా వేసేసాను, ఆయిల్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా పోపు దినుసులు, కారం, పసుపు, జీలకర్ర, ఆవాలు కావాలి కదండి. ముందు జీలకర్ర కొంచెం వేసాను, తర్వాత ఆవాలు వేసాను. అవి కొంచెం ఫ్రై అవ్వాలి కదండి. అయిన తర్వాత కరివేపాకు వేసాను. కరివేపాకు కూడా కొంచెము ఫ్రై అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వచ్చే వరకు ఫ్రై చేయాలి. బ్రౌన్ కలర్ వచ్చింది కదండి. ఇప్పుడు మామూలుగా కట్ చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, ములక్కాడ, ఒక ఆనియన్ కట్ చేసాను కదా, అవన్నీ మిక్స్ చేస్తున్నాను, మొత్తం వేసేసాను. తర్వాత నెక్స్ట్ కారము, రుచికి సరిపోయినంత కారము, ఉప్పు, నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసాను. మొత్తం మిక్స్ చేయాలండి. బాగా మిక్స్ చేసి కలిపి వాటర్ మాత్రం నేను కొంచెం కూడా వేయలేదు, టమాటాలలో వచ్చిన వాటరే సరిపోయిద్ది. తర్వాత చూడండి, పక్కన పొయ్యిలో పాలు పెట్టి మర్చిపోయాను వీడియో తీస్తూ. ఆ మర్చిపోయిన దాన్ని మొత్తం క్లీన్ చేశాను అన్నం పెడదామని. ఏదో చెప్పారంటే సామెత, అలా ఉంది నా పరిస్థితి. ముసలోడికి వచ్చింది దసరా పండగ అన్నట్లు వీడియో తీస్తూ పక్కన పెట్టిన పాలు కూడా మర్చిపోయాను. తర్వాత కొంచెం కూర ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తున్నాను. చూడండి, కూర కూడా 99% ఉడికింది. కూర ఎలా ఉడికిందా ఏంటా, ములక్కాడ ఉడికిందా లేదా అని కొంచెం చూస్తున్నాను. వేరే ఒక ప్లేట్లో వేసుకొని చూస్తే ములక్కాడ కూడా బాగానే ఉడికేసింది. ఇంకా లాస్ట్లో కొంచెం దింపే ముందు ఒక 5 మినిట్స్ ముందు ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేస్తాను నేను. ఆ ధనియాల పౌడర్ వేసి బాగా మిక్స్ చేసి ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నేను ఆ గిన్నెలో ఉంచనండి, వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసేస్తాను కర్రీని. ఎందుకంటే అల్యూమినియం కదండి, సో అందులో ఉంచకూడదు అనేసి. అంతే అండి, ఎంతో బాగా ఉన్న ములక్కాడ టమాటా కర్రీ రెడీ. నచ్చితే అండి అందరు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ముందుగా నా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సిస్టర్ అనుకొని అందరు నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవండి. Please watch my channel. Bye.